ఈరోజు హైదరాబాద్ లో ఉన్నటువంటి డెబ్బై శాతం డ్రైనేజ్ అంతా కూడా మూసిలో కలుస్తుంది మీరు బ్యూటిఫికేషన్ మూసి వేస్తే ఈ డ్రైనేజ్ నీళ్లు ఎక్కడ పోతే చెప్పాలి డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయకుండా స్ట్రాంగ్ వాటర్ సమస్య పరిష్కారం చేయకుండా ఈరోజు లక్ష యాభై వేల కోట్లతో మూసి బ్యూటిఫికేషన్ పేరుతో మీరు చేస్తున్నటువంటి చర్యలు ఉన్నాయో అనాలోచితమైనటువంటి చర్యలు ఇప్పుడు డ్రైనేజీ సిస్టమ్ అంతా కూడా మూసిలో కలిపారు అక్కడ మనము చేవెళ్ళ నుంచి మొదలు పెడితే గండిపేట నుంచి మొదలు పెడితే మన యొక్క హైత్ నగర్ వరకు కూడా అన్ని రకాల డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా మూసిలో కలిపారు దానికి ప్రత్యాయం ఏంటి ముందు ఈ మూసికి సంబంధించినటువంటి రివర్లో కలుస్తున్నటువంటి డ్రైనేజీ పైపులంతా కూడా తీసుకుపోవడానికి ఏ రకమైనటువంటి కార్యాచరణ మీ దగ్గర ఉంది ముందా పని పరిష్కారం చేయండి ఇల్లు కూల్చడం ఎందుకు పేదవాడి పొట్టగొట్టడం ఎందుకు పేదవాడి నిల్వ నీడ లేకుండా దుర్మార్గంగా వివరించడానికి ఎందుకు మీ డ్రైనేజ్ వ్యవస్థ ఏం చేస్తారో చెప్పండి మీరు లక్ష యాభై వేల కోట్లు అంటున్నారు కదా కనీసం ఒక అందులో ఒక సగం డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్ లో డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచండి ప్రజలు హర్షిస్తారు ప్రజలకు మేలు జరుగుతుంది